హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే రావటం జరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన పీఆర్సీ కమిషన్ ఏర్పాటుతో పాటు ముప్పై శాతం ఐఆర్ ప్రకటించే అవకాశం ఉన్నట్లు ఒక సమాచారం అందుతుంది. వాటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈసారి Christmas కానుకగా ముప్పై శాతం ఐఆర్ ప్రకటించే అవకాశం ఉన్నట్లు ఉద్యోగ వర్గాల్లో ఉత్సాహం అయితే నెలకొందండి. వీటికి సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇక ముఖ్యంగా పీఆర్సీ మరియు ఐఆర్పై తాజా పరిణామాలు అయితే చోటు చేసుకున్నాయండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఈ పన్నెండవ పీఆర్సీ ఇంకా అమలు కాలేదు. వాస్తవానికి ఇది రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచే అమల్లోకి రావాల్సింది. అయితే ఇప్పటి వరకు కమిషన్ ఏర్పాటు కూడా జరగలేదండి. ప్రస్తుత ప్రభుత్వానికి దాదాపు పదహైదు నెలలు పూర్తయ్యాయి. అయినప్పటికీ కూడా పీఆర్సీ లేదా ఐఆర్పై ఎటువంటి స్పష్టమైన ప్రకటన రాలేదు. అయితే ఈసారి ప్రభుత్వ వర్గాల్లో వినిపిస్తున్న వార్తల ప్రకారం ముప్పై శాతం ఐఆర్ ప్రకటన Christmas మరియు New Year సందర్భంగా ప్రకటించే అవకాశం ఉందని సమాచారం. ఇది నిజమైతే ఉద్యోగ పెన్షన్లకు ఇది ఒక భారీ గిఫ్ట్గా అయితే చెప్పుకోవచ్చండి. ఇక రెండు వేల ఇరవై రెండు జనవరిలో వైసీపీ ప్రభుత్వం ప్రకటించిన ఇరవై ఏడు శాతం ఐఆర్ తర్వాత ఇది ఒక చారిత్రాత్మక నిర్ణయం అనేది అవుతుంది కూటమి ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం. ఇక ప్రస్తుతం ఉద్యోగ పెన్షన్లకు దాదాపుగా ముప్పై రెండు వేల కోట్ల పెండింగ్ బకాయిలు ఉన్నాయండి. ఇక ఈ బకాయిలు చెల్లిస్తే ప్రతి ఉద్యోగికి వారి బేసిక్ పే ఆధారంగా రెండు నుంచి మూడు లక్షల వరకు కూడా లాభం చేకూరే అవకాశం అయితే ఉంది. కానీ ఇప్పటి వరకు వీటిపై కూడా ఎటువంటి అధికారిక నిర్ణయం రాలేదండి. అసలు ఈ పీఆర్సీ ఆలస్యం ఎంతవరకు అని అయితే తెలుసుకుందాం. పీఆర్సీ కమిషన్ ఏర్పాటు చేస్తే కనీసం ఒక సంవత్సరం అయితే పడుతుందండి. దాని నివేదిక వచ్చే వరకు మరో ఆరు నెలలు కూడా పడుతుంది. అంటే మొత్తం ఒకటిన్నర సంవత్సరం ఆలస్యం అయితే జరుగుతుంది. ఇప్పటికీ రెండున్నర సంవత్సరాల్లో ఆలస్యం అయితే జరిగింది. ఇక అమలు వరకు దాదాపుగా నాలుగు సంవత్సరాల ఆలస్యం అవుతుంది. ఈలోపు పదమూడవ పీఆర్సీ సమయం కూడా దగ్గర పడుతున్నట్లు చెప్పవచ్చండి. ఇక మొత్తానికి ఉద్యోగులు, పెన్షనర్లు ప్రభుత్వం ముందు మూడు ప్రధానమైనటువంటి డిమాండ్లను ఉంచారండి. పీఆర్సీ కమిటీని వెంటనే ఏర్పాటు చేయాలి. ముప్పై శాతం కన్నా తక్కువ కాకుండా ఐఆర్ను ప్రకటించాలి. బకాయిల చెల్లింపులకి ఒక స్పష్టమైనటువంటి షెడ్యూల్ని విడుదల చేయాలని అయితే కోరుకుంటున్నారు. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి ప్రకారం పదకొండవ పీఆర్సీ బకాయిలు ఇప్పటివరకు పూర్తిగా చెల్లించలేదండి. ప్రభుత్వం జారీ జారీ చేసినటువంటి జీవో ప్రకారం రెండు వేల ఇరవై నాలుగులో పది శాతం, రెండు వేల ఇరవై ఐదులో ఇరవై శాతం, రెండు వేల ఇరవై ఆరులో మిగతా చెల్లింపులు చేయాల్సి ఉంది. కానీ ఇప్పటి వరకు ఏ ఒక్క సంవత్సరానికి సంబంధించిన పూర్తి చెల్లింపులు అనేవి ఇప్పటి వరకు జరగలేదు. సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో కొన్ని బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్థితిలోనే ఉన్నాయి. కొన్ని బిల్లులు ఇంకా అప్లోడ్ కూడా కాలేదండి.
ఇక మొత్తానికి ప్రస్తుతం రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు చాలా కఠినంగా ఉన్నప్పటికీ ఉద్యోగ పెన్షనర్ల జీవన ప్రమాణాలు దెబ్బతిన్నాయండి. అందుకే ప్రభుత్వం తక్షణ చర్యగా కనీసం ముప్పై శాతం ఐఆర్ను ప్రకటించాలనే డిమాండ్ కూడా ఉంది. అయితే ఉద్యోగులకు మేలు చేసే మార్గాలు కూడా ఉన్నాయండి. పీఆర్సీ కమిటీని వేగంగా ఏర్పాటు చేయటం, ఫిట్మెంట్ను తక్షణమే అమలు చేయటం, బకాయిలు చెల్లింపులకి ఖచ్చితమైన ప్రణాళిక రూపొందించడం, ప్రతి ఉద్యోగి పే స్లిప్లు, పెన్షన్ పీపీఓ అరియర్ వివరాలు స్పష్టంగా చూపించాలండి. పే స్లిప్స్లో ఏ ప్ర ఉద్యోగికి అయితే బకాయిలు ఉన్నాయో ఆ ఉద్యోగికి స్పష్టమైన ఒక షెడ్యూల్, అంటే వారికి ఉన్న రావాల్సినటువంటి బకాయిలు ఏ నెలలో వస్తే ఈ డీటెయిల్స్ అన్నీ కూడా పే స్లిప్స్లో అయితే ఇచ్చినట్లయితే వారికి ఒక భరోసా ఇచ్చినట్లు అవుతుందండి. ఫలానా తేదీ జమ అవుతాయని చెప్పి వారు కూడా నిక్షిప్తంగా అయితే ఉంటారు. ఇక రాబోయే క్యాబినెట్ సమావేశంలో ఈ యొక్క ప్రభుత్వం ఉద్యోగులకు సంబంధించిన కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉందని అయితే చెబుతున్నారండి. ఈ సమావేశం ఈ నెలాఖరులో అయితే జరగనున్నట్లు సమాచారం. ఇందులో ముప్పై శాతం ఐఆర్ ప్రకటన చేయడం ద్వారా Christmas మరియు New Year సందర్భంగా సూపర్ గుడ్ న్యూస్ ఇవ్వవచ్చనే అంచనాలు కూడా వినిపిస్తున్నాయి. ఏది ఏమైనా ఉద్యోగ పెన్షనర్లు ఎంతో కాలంగా ఎదురు చూసినటువంటి ఈసారి Christmas కానుకగా ఒక మంచి వార్త వచ్చే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. మీరు కూడా ఈ అప్డేట్ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియోని ఖచ్చితంగా మీ ఉద్యోగ మిత్రులకి మరియు పెన్షన్ మిత్రులకు ఖచ్చితంగా షేర్ చేయండి. ఎందుకంటే ప్రతి ప్రభుత్వ నిర్ణయం, ప్రతి ఉద్యోగి హక్కు గురించి ముందుగా తెలుసుకునే వేదిక అయితే ఇదండి. ఖచ్చితంగా జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. Thank you for watching.